ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెలలో పంతొమ్మిదో తారీఖున బుధవారం నాడు జరుగుతాయి. విశేష హోమాలు జరుగుతాయి. ఆ రోజు రుద్రహోమం జరుగుతుంది ప్రత్యేకంగా. కార్తీక మాసం నెల రోజులు మహాలింగార్చన జరిగింది. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఆ రోజు ఆ మహాలింగార్చన తాలూకు పదకొండు ఆవరణల హోమం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్. శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. జీవన గమనంలో స్థాయి పడిపోదు, కానీ అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోదు, అది బాగానే ఉంటుంది. కానీ శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోవడంలో కొంత తడబాటు, ఆర్థిక విషయాలు, సామాజిక విషయాల్లో కొంత తడబాటు, ఇబ్బందులు గురవడం ఇలాంటి అవకాశాలు ఉంటాయి. వయసుకు మించిన శ్రమ పడడం, శరీరానికి శక్తికి మించిన శ్రమ పడడం, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి రావడము, చివరి నిమిషంలో పరిగెట్టవలసి రావడము, ఇవన్నీ కూడా కొన్ని స్వయం కృతాపరాధాలు. లాస్ట్ దాకా రియాక్ట్ అవ్వకపోవడం మూలంగా ఒకేసారి లోడు పెరిగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. నిర్ణయాలు తొందరగా తీసుకోవాలి, తెముల్చుకోవాలి. చేద్దాము వద్దా, చేద్దామంటే చేయాలి, లేదు వద్దు అంటే వదిలేయాలి. మళ్ళీ కాసేపు మళ్ళీ చేద్దామని మళ్ళీ మొదలుపెట్టి వదిలే వదిలేయడం ఇలా కాకుండా స్థిరంగా దృఢంగా నిలబడే ప్రయత్నం చేస్తే మీకు కొంచెం బాగుంటుంది. కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నా, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ సమాజంలో గౌరవం కానీ మర్యాద కానీ భంగం లేకుండా జీవనం సాగుతుంది, బాగానే ఉంటుంది, ఏమీ కంగారేం పడక్కర్లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of pentacles, present hanged man, future queen of pentacles బాగానే ఉంటుంది. మీ పాస్ట్లో ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోవడం, మీ బాధ్యత మీరు నెరవేర్చుకోవడం, ఇలాంటి సాగిన జీవన స్థితి ప్రస్తుతం కొంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ మీకు శ్రమ అధికంగా ఉన్నప్పటికి కూడా మీరు వాస్తవాన్ని మర్చిపోయి ప్రవర్తించరు. మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ గుర్తు మీకు అంతా ఉంటుంది. ఈ సిస్టమేటిక్ లైఫ్ ఎలా లీడ్ చేయాలో అవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో కొంత ఒత్తిడి ఉన్నప్పుడు కూడా తట్టుకుంటారు కొంత. మీకు ఇరవై రెండవ తారీఖు తర్వాత కొంత ఒత్తిడి తీవ్రత తగ్గుతుంది. ఇరవై రెండు దాకా అంటే పదహారు నుంచి ఇరవై రెండు దాకా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తర్వాత క్రమక్రమంగా అలవాటు అవుతుంది మీకు. తట్టుకోవడం మీన్స్ అలవాటు అవుతుంది, మేనేజ్మెంట్.
స్ట్రెస్ మేనేజ్మెంట్ మీకు అలవా అలవాటు అవుతుందని చెప్పాలి. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, బాగుంది, సమస్యలు తీరుతాయి, నెమ్మదిగా ఆర్థికంగా కొంత పురోగమనం వస్తుంది, వృత్తి ఉద్యోగ లాభాలు వస్తాయి, బాగుంటుంది. నెమ్మది నెమ్మదిగా సర్దుకుని పరిస్థితులు ముందుకెళ్తూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు. మీకు చెప్పాను క్వాలిటీ ఆఫ్ లైఫ్ పడిపోదని చెప్పాను కదా మీకు, జీవనం కూడా స్థాయి పడిపోకుండా మెయింటైన్ చేస్తారని. ప్రతి ఇంట్లో మనిషికి సమస్యలు ఏముంటాయి? విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, పిల్లలు, పేరెంట్స్, ఇంతకంటే ఇంకేం ఉండవు కదా. ఇలాంటి సమస్య ఏదొచ్చినా కానీ ప్రతిదానికి ఒక తాళం చెవి మీకు ఉంటుంది, అంటే ఒక సొల్యూషన్ మీకు ఉంటుంది. అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉంటారు, జాగ్రత్తగా ఇబ్బంది లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ఇరవయో తారీఖు దాకా ఒత్తిడి ఉంటుంది, ఇరవై తర్వాత ఒత్తిడి తగ్గుతుంది క్రమంగా. సామాజికంగా గుర్తింపు, గౌరవం వస్తుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత ఒక మంచి మార్పు ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఏదైతే మిమ్మల్ని ఎవరినైతే మీరు కన్విన్స్ చేయలేకపోతున్నారో వాళ్ళు మీ మాట వినడము, కన్విన్స్ అవ్వడము, సమాజంలో గుర్తింపు, గౌరవం ఇలాంటివన్నీ వస్తాయి. ఎదుటి వాళ్ళు మీ మాట వినలే చేయగలుగుతారు. కోరుకున్న పనిలో సక్సెస్ వస్తుంది ఇరవై ఐదో తారీఖు తర్వాత. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, అంత గొప్పగా ఏం లేదు, మీకు కొంత చికాకుగానే ఉంటుంది చెప్పాలంటే, చేయబుద్ధి కాదు, ఎందుకు వచ్చిందిరా దేవుడా అన్నట్టుగా ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, శనివారం వస్తే శుక్రవారం అమ్మ రేపటి నుంచి రెండు రోజులు సెలవు అనుకుంటారు, సోమవారం మళ్ళీ శనివారం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాగా సాగిపోతుంది మీకు ఈ పదిహేను రోజుల కాలం కూడా. మూడో వారం ముఖ్యంగా చాలా ఎక్కువ చికాకు, ఒత్తిడి ఉంటాయి, వర్క్ లోడ్ పెరిగిపోతుంది, ఎంత చేసినా కానీ వర్క్ అవ్వదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నాలుగో వారం పర్వాలేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? హెర్మిట్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశము, వ్యాపారం చేసే అవకాశము, ప్యారలల్ ఇన్కమ్ ఏదైనా స్టార్ట్ అయ్యే అవకాశం కనబడుతుంది. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం లోపం కనబడుతుంది. ఇరవై ఐదు తారీఖు తర్వాత ఏదైనా ప్రయత్నం ఫలించే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups, ఒకసారి మీరు చూసుకోండి. ఏదైనా వ్యాపారం, ఇప్పుడు ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే బిజినెస్లు చాలా ఎక్కువ ఉన్నాయి, అన్ని రకాల వ్యాపారాలు ఉన్నారు. అంటే ఇంత ముందంటే ఏవో స్వగృహ ఫుడ్స్ అని, క్యాటరింగ్ సర్వీస్ ఇలా కొన్నింటిలోనే ఉండేవారు ఆడవాళ్ళు. ఇప్పుడు అలాగే అన్ని పనులు చేస్తున్నారు, బాగుంది. అందువల్ల మీరు చేస్తున్న వ్యాపారాన్ని యాక్టివిటీ ఎక్స్పాన్షన్ చేయాలా, క్లోజ్ చేయాలా? నాలుగైదు యాక్టివిటీస్ ఉన్నాయి, ఒకదాని డబ్బులు రావు, ఒకదాని డబ్బులు వస్తాయి, దీని డబ్బులు దాంట్లో పెడుతూ ఉండాలి, అది అనవసరం మనకి, అది క్లోజ్ చేద్దాం అనుకున్నప్పుడు ఇలాంటిది మంచి అవకాశం ఉంది. ఎక్స్పాన్షన్ చేయాలనుకున్నారు, అది కూడా మంచి సమయం, ప్రయత్నించండి. మీరు చేస్తున్న పని, చేసిన పని, చేయబోయే పని, దీనికి కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి అనేటువంటిది ఆలోచించుకుని లోడ్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, పర్వాలేదు, ఆర్థికంగా చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు. వచ్చే అవకాశాలు చేతుల ద్వారా పాడు చేసుకుంటారు. ఆర్థికంగా మీకు ఏదైనా మంచి గెయినింగ్ వచ్చే అవకాశం ఏదైతే ఉంటుందో దాన్ని మీరు మిస్ చేసుకునే అవకాశం కొంచెం అలర్ట్గా ఉండండి. ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు ఏమైనా కానీ పోగొట్టుకోకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
లవర్స్, మీకు ప్రత్యక్షంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి లేదా అమ్మగారికి, మీరు ఆడవారైతే మీ శ్రీవారికి లేదా మీ నాన్నగారు, అన్నదమ్ములు, ఒక చెల్లెలు, పిల్లలు, వీళ్ళకి ఎవరికైనా సమీప బంధువులు కొంచెం అనారోగ్యం గురయ్యే అవకాశం, క్లోజ్ రిలేషన్ అవకాశం కనబడుతుంది. ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? జడ్జిమెంట్. మీరు వాస్తవం తెలుసుకుంటారు. మనకి వస్తున్న సమస్యలకు కారణం ఏమిటి, ఏం చేయాలి, ఎందువల్ల మన సమస్యలు వస్తున్నాయి, మన ఆలోచన విధానం లోపమా, సామాజిక స్థితిగతులు ఎలాగున్నాయా, మనం కలవలేకపోతున్నామా, ఇవన్నీ ఆలోచించుకుని సరైన నిర్ణయం ఏం చెయ్యాలి ఇప్పుడు, కిం కర్తవ్యం ప్రశ్న వేసుకుని అది మీరు చేసుకుంటారు. పర్వాలేదు, మంచి మార్పులు వస్తాయి, ఆలోచనలో మెచ్యూరిటీ వస్తుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Five of cups. మగవారికి ఎటువంటి మార్పులు ఏముండవు, ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఎక్కువ మీరు మార్పులు మీరు ఏం ఆశించద్దు, ఏదో చేసి అడ్వెంచర్లు చేయాలని కోరుకోవద్దు. పొజిషన్ పడిపోకుండా, స్థాయికి పడిపోకుండా జీవితం గడిపే ప్రయత్నం చేయండి. ఆడవారికి శ్రమ అధికంగా ఉంటుంది. రకరకాల ప్లాన్లు వేస్తారు, రకరకాలు చేస్తారు. మీకు ఇందాక చెప్పానుగా, వ్యాపారం చేసే వాళ్ళు ఆడవాళ్ళు అయి ఉంటే అని చెప్పి చెప్పాను కదా. మీకు రకరకాల ప్లాన్లు వేస్తారు, అవుట్పుట్ మాత్రం తక్కువగా ఉంటుంది. మీరు కోరుకున్నంత లేదా రావాల్సింది కాకుండా కొంత తక్కువగా ఉంటుంది. కొంత కాంప్రమైజ్ అయ్యి కాలం గడపాలి తప్ప నేను కరెక్టు అనుకునే ధోరణిలో వెళ్తే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవు, పర్వాలేదు, సాగిపోతూ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కూడా బాగుంటుంది. సంతానం గుర్తింపు, గౌరవాలు వస్తాయి, సంతానం వృద్ధి కలుగుతుంది. ఉద్యోగాల్లో కానీ వాళ్ళకి మళ్ళీ సంతానం కలగడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ బాగుంటాయి. విద్యార్థుల పిల్లలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఏవి కూడా ఎక్కువ ఆశ పెట్టుకోవద్దు. ఇలా చేయాలి అలా చేయాలి ప్లాన్లు వేయొద్దు. మనం ఎక్కువ ప్లాన్ వేసుకుంటే మనకి జరగకపోతే డిసప్పాయింట్మెంట్ వస్తుంది. అందువల్ల ఒకసారి మీ జాతకం చూపించుకోండి. ముఖ్యంగా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ పెళ్లి సంబంధ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ జాతకం చూపించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. ధనిష్ట ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. ఈ సుఫలితాలు కూడా ఉత్తరాషాఢ వాళ్ళకి ఉన్నాయి. బాగుంటుంది, సక్సెస్ ఉంటుంది అన్ని రకాలకు కూడా. ఆర్థిక, ఆరోగ్య, శారీరక, మానసిక విషయాలు సక్సెస్ ఉంటుంది, అన్ని రకాలకు కలిసి వచ్చే కాలం. శ్రవణ నక్షత్రం వాళ్ళు అనవసర విషయాలు తలదొచ్చద్దు, పక్క వాళ్ళ విషయాలు తలదొచ్చద్దు. అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయొద్దు. ప్రతి మనిషికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన ఇబ్బంది ప్రతి ఇబ్బంది అందరికీ చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. అందువల్ల ఎవరు చెప్పాలి వాళ్ళకి చెప్పాలి తప్ప ప్రతి వాళ్ళకి చెప్పడం మూలంగా మనకి అనవసరం సమస్యలు తప్ప కొత్తగా వచ్చే ఒరిగేదంటూ ఏది ఉండదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మూడో వారం మౌనంగా ఉండండి. ధనిష్ట నక్షత్రం వాళ్ళు మానసిక సంఘర్షణ ఉంటుంది. మనం ఎవరి మాట వినాలి, ఎవరి మాట చేయాలి, ఎవరు చెప్పించేయాలి, ఏ రకంగా చేయాలి అర్థం కాని అయోమయ స్థితి మీకు ఇరవై తారీఖు దాకా అలాగే ఉంటుంది. ఇరవై తారీఖు తర్వాత కొంత క్లియర్ అవుతుంది, మీకు మైండ్ క్లియర్ అవుతుంది, కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి?
మూన్, చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి, చంద్రగ్రహం ప్రదక్షిణాలు చేయండి, బియ్యం దానం ఇవ్వండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి లేదా భైరవుణ్ణి ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ భైరవ మంత్రం జపం, వటుక భైరవ మంత్రం జపం చేసుకోండి. వటుక భైరవ కవచం చదువుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ కప్స్, నరసింహస్వామిని ఆరాధన చేయండి. కార్యసిద్ధి నారసింహ మంత్రం ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ అని మంత్రం జపం చేయడం మూలంగా మీకు అనుకూలత పెరుగుతుంది, బాగుంటుంది. ఈ పరిహారాలను పంతొమ్మిది తారీఖు జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.